సో అందరికీ hi, welcome to Vj studies. So డిఎస్సికి సంబంధించి సో తాజాగా మనకి ఈరోజు మరొక ఇంపార్టెంట్ బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత విడుదల చేస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే చాలామంది డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఏంటి అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. మరి చాలా సందర్భాల్లో మనం గతంలో చేసిన వీడియోస్లో కూడా, రీసెంట్గా చేసిన వీడియోలో కూడా మనం మెన్షన్ చేసాం. సో డిఎస్సి ఖచ్చితంగా వస్తుంది, మీరు ప్రశాంతంగా చదువుకోండి, టెన్షన్ పడకండి అని. మరి ఈరోజు మళ్ళీ విద్యాశాఖ మంత్రి గారు చెప్పారు. అట్ the same ముఖ్యమంత్రి గారు కూడా స్టేట్మెంట్ అయితే ఇచ్చున్నారు. మరి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది డ్యామ్ షూర్ విడుదల చేస్తారు. మరి అనుకున్న సమయానికి సో విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కొత్త టీచర్ల రిక్రూట్మెంట్ అనేది 100% జరుగుతుంది. సో ఇక్కడ ఎక్కడా కూడా ఇంకా డిలే అనేది ఉండదు. సో ఇదంతా కూడా ఖచ్చితంగా డిఎస్సి అనేది 100కి 100% నిర్వహిస్తారు. సో అభ్యర్థులు ఎవరు కూడా సో చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. బట్ వాటన్నిటిని పక్కన పెట్టేసి ఎవరైతే ఈ 3 నెలల సమయం సో ఎవరైతే కరెక్ట్గా ఉపయోగించుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా విజేతలు అవడానికి మంచి అవకాశం ఉంది. సో డిఎస్సికి సంబంధించి ఈరోజు ప్రజెంట్ మనకు వచ్చినటువంటి తాజా ఇన్ఫర్మేషన్ ఈరోజు అందరికీ తెలిసిందే. సో ఇంకా డిఎస్సికి సంబంధించి మనకి Vj studies యాప్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్రత్యేకంగా స్పెషల్ ఇంపార్టెంట్ క్లాసెస్ అనేవి అప్డేట్ చేయడం జరుగుతుంది. At the same school assistant బయాలజీకి సంబంధించి కూడా ఎగ్జామ్స్ అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ త్వరలో గ్రాండ్ టెస్ట్ కూడా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఎస్జిటికి సంబంధించి ఆల్మోస్ట్ చాలా వరకు ఎగ్జామ్స్ అన్ని కూడా అప్డేట్ చేయడం జరిగింది. అండ్ ప్రజెంట్ ట్రై మెథడాలజీకి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ అయితే అప్డేట్ చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి Vj studies యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉంటేనే మీకు ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది 100% వస్తుంది. సో అందరూ కూడా బాగా ప్రిపరేషన్ పైన దృష్టి సారించండి. Okay, so thank you for watching. So thank you so much.